సత్రములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరుండబెట్టాలని మరియమ్మ తల్లి పొత్తిగుడ్డలతో చుట్టబడి వచ్చినప్పటికీ కూడా ఏమి లేదు, ఆయనకు స్థలము లేదు.
స్థలం లేదు.
ఆ స్కిట్టులో, ఆ నాటికలో ఆ బుడ్డవాడు, ఆ చిన్న బాబు చెప్పినటువంటి మాట, వానికి ఇచ్చిన అవకాశం ఏంటి? స్థలము లేదు, వెళ్ళు అని చెప్పాలి. కానీ ఆ బుడ్డోడు, ఆ బాబు ఏం చెప్పాడు?
స్థలం స్థలం.
అయ్యా స్థలమున్నది, రండి ఇక్కడికి. అరే స్కిట్టులో ఈ మాట డైలాగ్ లేదు కదరా. యేసు ప్రభు వారిని, ఆ మరియమ్మ తల్లి చేతిలో ఉన్న యేసు ప్రభు, బాలుడైన యేసు ప్రభు వారిని చూస్తే ఒకవేళ స్కిట్టులో స్థలము లేదేమో కానీ సార్, నా మనసులో ఆయన ఉండటానికి స్థలం ఉన్నది. హల్లెలూయా. ఆయన నా మనసులో ఉండటానికి, ఈ నేనున్నటువంటి స్థలములో ఉండటానికి చోటు లేకపోవచ్చు, ఇంకా నా మనసులో ఆ బంగారు తండ్రి కొలువై ఉండటానికి స్థలం ఉన్నది సార్. హల్లెలూయా. ఈ క్రిస్మస్ పర్వదినాన ఇంకొక మూడు లేదా నాలుగు రోజులైతే క్రిస్మస్ పండుగ వస్తుంది కదా మనకి. ఈ ఇరవై ఒకటో తేదీ డిసెంబర్ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన స్థలము లేని ఆ చోటికి మరియమ్మ యోసేపులు పరుగో పరుగున పరుగెత్తుతున్నారు. ఎక్కడైనా కాసింత జాగా స్థలం ఉంటదేమో, యేసు ప్రభు వారిని ఆ స్థలములో పరుండబెడదామని తిరుగుతున్నప్పుడు ఎవ్వరు ఏ మనిషిని హృదయములో చోటు లేదంట. ఆ బాబు నాటికలో స్కిట్టులో ఉన్నటువంటి ఆ బాబు మనసులో చోటున్నది. ఏసైకి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
నీ మనసులో ఉన్నదా ఏసైకి? నీ మనసులో ఉంటే ఆడంబరాలు ఉండవు, పండగ గురించినటువంటి చింత ఉండదు, పండగ గురించిన ఆలోచన ఉండదు, పండగ గురించినటువంటి రంది నీకు ఉండదు. అన్ని రోజులలాగానే బట్టలు కట్టుకుంటావు, ఎవరిని ఇబ్బంది పెట్టవు. అన్ని రోజుల్లాగానే ఆహార వస్త్రాలు, ఆ ఆహారపు ఆ ఆహారాన్ని సిద్ధపరుచుకొని చక్కగా భుజిస్తావు. దాని గురించినటువంటి ఆలోచన, చింత, రంది ఏమాత్రం నీకు ఉండదు. ఆదివారం పూట ఎలా నువ్వు భోజనం చేస్తావో, మామూలు దినాల్లో ఎలా నువ్వు పిండి వంటలు వండుకోకుండా మామూలు సాదా భోజనం చేస్తావో, ఆ పండగ పర్వదినానికి కూడా నీకు అలాగనే ఉంటది. ఎప్పుడు నీకు యేసయ్య నీ మనసులో ఉదయించాలి, నీ మనసులో కొలువై ఉండాలి అని నువ్వు అనుకున్నప్పుడు నీకు ఇలాంటి ఆచార సంబంధమైన పండుగలు గుర్తురావు. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అక్కడున్న అందరి హృదయాలు నింపబడి ఉన్నాయి. ఎవరి హృదయాల్లో యేసయ్య వెళ్ళటానికి అవకాశము లేదు. ఆ బాలుడు, ఆ స్కిట్లో ఉన్నటువంటి ఆ చిన్న బాబు, రారా నాయనా, అయ్యా రా, నీకు అవకాశం ఇస్తారా అని వాళ్ళు పిలవలేదండి. బ్రతిమిలాడుకుంటూ ఆ బాబు వెళ్ళాడు స్కిట్ వేయటానికి. ఆ ఆ బాబుకు దొరికిన అవకాశం ఏంటి? ఇక్కడ స్థలము లేదు.
ఒకవేళ ఆ స్కిట్టులో, ఆ నాటికలో స్థలము లేకపోవచ్చు, కానీ తన హృదయములో యేసయ్యకి చోటున్నదంట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇన్ని సంవత్సరాలు మనం ప్రభు దగ్గరకు వచ్చాం, నీ మనసులో యేసయ్య ఉన్నాడా? కల్మషమైనటువంటి పోకిరిపి పోకిరి చేష్టలు ఉన్నాయా? రకరకాల లోక సంబంధమైనటువంటి వాతావరణం నీ మనసులో ఉన్నదా? అబద్ధాలకే చోటిస్తున్నావండి. ఆ వాక్యాన్ని బట్టి మనం చూస్తే లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనములో ఉంటది, సత్రములో చోటు లేదనే మాట ఉంటది అక్కడ. నీ మనసులో కుళ్ళు, కుయుక్తి, ద్వేషం, మనసులో మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా మాట్లాడే మనస్తత్వం నీది నాది. మరి ఆ సమయంలో దేవుడు ఎలా వచ్చి ఉండగలడు అక్కడ? ఎప్పటికప్పుడు ప్రతి నెల వినాలి జాగ్రత్తగా, వాక్యము ద్వారా లేదా ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము ద్వారా మన హృదయాన్ని కడుక్కుంటున్నామే దేవుని వాక్యము ద్వారా విని. ఇంకా నీ మనసులో కల్మషము, ఇంకా నీ మనసులో ద్వేషం, వారవలేనితనం పోకపోతే నీ మనసులోకి ఎలా వచ్చి యేసయ్య నివాసం చేస్తాడు? సహోదరి సహోదరుడా, యేసయ్య నీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా మన బ్రతుకులోనైనా యేసయ్య కొలువై ఉండాలంటే ఏమై ఉండాలి? మనం మన హృదయము తేట తెల్లగా ఉండాలి. స్తోత్రం కలుగును గాక. మన మనసు చాలా స్వచ్ఛమైనదిగా ఉండాలి.
హల్లెలూయా.
ప్రభువుకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అందుకనే యేసు ప్రభు వారు చిన్నపిల్లలు చూసి అంటాడు, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటాడు. ఏమి నీ పేరు నా పేరు అక్కడ ఎందుకు ప్రస్తావించాలా? నిన్ను నన్ను ఎందుకు యేసయ్య గుర్తు చేయలేదు? మన మనసు అంతా రోత మనసు, రోత జీవితం, రోత బ్రతుకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకరిని ఒక రకంగా మనం ప్రేమిస్తాం, మరొకరిని మరో రకంగా ద్వేషిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ జనమా, బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారు సత్రములో చోటు లేక తల్లి అయిన మరియా, తండ్రి అయినటువంటి యోసేపు, వీళ్ళంతా భౌతిక సంబంధమైన వాళ్ళు. పరసంబంధమైన తండ్రి చూస్తూనే ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, బాలుడైన యేసుక్రీస్తు వారిని. ఈ బాలుడైన యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క మహిమ వెలుగుంటుంది ఆ బాబు చుట్టూ. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీ మనసులో కూడా, నా మనసులో కూడా మహిమ కలిగినటువంటి వెలుగు వాతావరణం ఉండగలిగితే అదే నీకు నాకు గొప్ప క్రిస్మస్.